నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం.
రండి, విచ్చేయండి. కార్తీక పౌర్ణమి నాడు జరిగే రత్నగిరి గిరి ప్రదక్షిణకు తరలిరండి. సత్యదేవుని కరుణా కటాక్షాలు పొందండి. పంపా సరోవరంలో పంపా హారతులు, జ్వాలతోరణం, ఆధ్యాత్మిక రసమయం చేసే ఆధ్యాత్మిక వాహిని మన రత్నగిరి. అందరికీ ఇదే ఆహ్వానం. వీర్ల సుబ్బారావు, కార్యనిర్వహణాధికారి, అన్నవరం దేవస్థానం.
పారిశ్రామిక అభివృద్ధికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుంది. చిన్న పరిశ్రమల స్థాపనకు తోడ్పాటు అందిస్తామన్నారు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. ఆలమూరు మండలం చెముడులంక స్థానికంగా లభ్యమయ్యే వనరులను సద్వినియోగం చేసుకుని పరిశ్రమల స్థాపనపై యువత, మహిళలు దృష్టి సారించాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆలమూరు మండలం చెముడులంకలో నిర్వహించిన ఎంఎస్ఎంఈ అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో DRDA PD Sai Jayachandra, industrial managing director Aruna, జిల్లా lead bank manager Raju, PMEGP, PMFME zonal manager Srinivas, NABARD bank manager Swaminaidu, MPDO Raju, MRO Prakash Babu తదితరులు పాల్గొన్నారు. ఇటీవల మోంతా తుఫాన్ సహాయక చర్యల్లో విశేష సేవలందించినందుకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా పురస్కారం అందుకున్న ఎమ్మెల్యే బండారును ఆలమూరు ఎంపీడీఓ రాజు ఆధ్వర్యంలో అధికారులు ఘనంగా సత్కరించారు.
Cycle repairs, bike repairs, automobile repairs ఇలాంటివి ఏదైనా మీరు 5 లక్షల రూపాయల వరకు పెట్టుబడి కావాలి అని మీరు అడిగితే దానికి ఏ చదువుతో కూడా పని లేదు.
మీరు ఏదైనా చిన్న వ్యాపారం మొదలెడితే దాన్ని ఏ రకంగా చేసుకోవడానికి కొంచెం స్టడీ చేసుకుని ఇది నాకు సూట్ అవుతుంది, ఈ వ్యాపారాన్ని చేసుకోవచ్చు, దానికి సంబంధించిన సపోర్ట్ గవర్నమెంట్ ఎక్స్ట్రా కావాలో లేదా వ్యాపారం పెట్టుబడి కావాలో మీరు ఇస్తారు, నేను చేసుకోగలను, వ్యాపారాన్ని వ్యాపారంలాగే చేస్తాను, చిన్న పరిశ్రమ పరిశ్రమలాగే నేను చేస్తాను అనుకుంటే మీరు తప్పకుండా నిలదొక్కుకోగలుగుతారు, మీరు 10 రూపాయలు సంపాదించుకోగలుగుతారు, మీరు ఇంకో 10 మందికి ఉపాధి ఇవ్వగలుగుతారు. ఆ రకంగా మీరు మొదలవ్వాలి, మీరు దానికి సిద్ధం కావాలి. దానికి తగ్గ వాతావరణం తయారు చేయడానికి ముందు మేము చెప్తున్నాం. ఇందులో అందరూ అన్ని రకాల పరిశ్రమలు పెట్టేస్తున్నారు కాదు. ఇందులో మీరు ఆలోచించండి, ఇందులో ఎవరున్నారు, చేసుకోగలే వాళ్ళు ఎవరున్నారు, మన కుటుంబాలు ఎవరున్నారా, మన చుట్టుపక్కల ఎవరు ఉన్నారా, మనం చేసుకోలేము కానీ చేసుకున్న వాళ్ళు ఎవరంటే ఇదిగో ఈ అవకాశం ఉంది, నువ్వు ఎంత పొందగలవు, చేసుకోగలవు చూసుకో అని వాళ్ళ ముందు పంపిస్తే దశల వారీగా ఒకేసారి అందరికీ అనుకోవు. కానీ ఎంతమందికి చేయగలిగితే అంతమందికి ఈ యొక్క అవకాశాలు కల్పించడానికి, వారికి ఈ యొక్క పరిశ్రమలు ఇప్పించడానికి, వ్యాపారాలు కల్పించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. వారు కాన్స్టిట్యూషన్ అయితే 2 రోజులు కార్యక్రమం పెట్టి ఈ రకరకాలైన ఏదైతే వ్యాపారాలు మీరు చేసుకోదలుచుకున్నారో దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రావుల వరకు పెట్టే నియోజకవర్గ స్థాయి మీటింగ్ లో మీకు అన్ని వివరించడం జరుగుతుంది. అక్కడే ఆఫీసర్గా చాలా రావాల్సిన వారు ఇంకా ఇంకా బ్యాంక్ మేనేజర్ గారు, ఆఫీసర్ కూడా రావాలని వాళ్ళ యొక్క మిషన్ అన్ని చూపించి, ఇది మీరు పెట్టుకుంటే దీనివల్ల లాభం ఇది, నష్టం ఇది, ఎలా చేసుకోవాలి, ఎలా చెందాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, ఇంత పెట్టుబడి అవుతుంది, ఇంత వడ్డీ పడుతుంది, లేదా ఇంత సబ్సిడీ వస్తుంది, మీరు దీన్ని ఎలా ఈ మిషనరీ చూసుకుని నేర్చుకుని అక్కడికక్కడే అనుభూతులు కూడా అభిప్రాయాలు మీరు చేసుకున్నారంటే మీరు చేయగలరనే నమ్మకం అధికారులందరికీ వచ్చి బ్యాంక్ మేనేజర్లు అందరికీ వస్తే మీకు అక్కడికక్కడే కూడా శాంక్షన్ చేసే విధంగా కూడా చేయాలన్న ఆలోచన ఉన్నాం. ప్రస్తుతం వ్యవసాయం మీద నడుస్తూ ఉన్నాం. అలా కాదు, మనం కూడా మన కాళ్ళ మీద మనం నిలబడి, ఇక్కడ ఇదివరకు మహిళలు ఎవరో ఏ విధమైన కార్యక్రమాలు చేసేవారు కాదు. 25-30 సంవత్సరాలు వెనక్కి వెళ్తే. ఇవాళ మహిళలు మగవాళ్ళతో సమానంగా అన్ని చేస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణే మహిళల క్రికెట్ వరల్డ్ కప్ విజయం సాధించిన ప్రపంచ విజేత మన భారతీయ మహిళా cricket team world bank, sorry, world bank cricket cup సాధించాం మనం. అంత గొప్ప మహిళలు ఈనాడు మగవారి కంటే ముందున్నారంటే నాకు ఉదాహరణ కాదు. అందులో మన భారతీయ మహిళలు ఈనాడు ప్రపంచ విజేత క్రికెట్ మహిళా జట్టు వరల్డ్ కప్ సాధించారు. అదొక ఆనందం ఈ రోజున. ఈ రోజు ఈ కార్యక్రమం మహిళలంటే డ్వాక్రా గ్రూపులుగా వారు రుణాలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఎదుగుతున్నారు, చేసుకుంటున్నారు, అన్ని రకాల వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దానికి తోడు కుటుంబంలో ఉన్నటువంటి మగవాళ్ళే కానీ, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు చదువుకున్న పిల్లలు, చదువుకోని పిల్లలు, లేదా కొద్దిగా చదువుకున్న పిల్లలు, లేదా ఉద్యోగాల ఖాళీ ఉన్న పిల్లలు, అందరూ కలిసికట్టుగా ఏదో విధమైనటువంటి చిన్న పారిశ్రామిక వ్యవసాయం మీద అందరికీ తెలుసు. వ్యవసాయం గొర్రెలు పెట్టుకుని ఎదుగుతాం, దెబ్బతింటాం, చిన్న చిన్న ఆదాయాలు తప్ప మన ఎదుగుదలకి దోహదపడే విధంగా ఇలా వ్యవసాయం.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే 5 రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.